హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు బేబీ కోసం evening snack high protein carrot sweet potato puree ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక fresh carrot and 2 sweet potato తీసుకుందాం. ఈ క్యారెట్ కార్నర్స్ని కట్ చేసి నీట్గా పీల్ ఆఫ్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు స్వీట్ పొటాటో కూడా వాష్ చేసుకొని నీట్గా పీల్ ఆఫ్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. స్వీట్ పొటాటో వచ్చేసి పిల్లల వెయిట్ గెయిన్కి బాగా హెల్ప్ అవుతుంది. మీ పిల్లలు ఎవరైనా వెయిట్ తక్కువగా ఉంటే స్వీట్ పొటాటో తప్పకుండా పెట్టండి. ఇప్పుడు ఇవి ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను ఇక్కడ ఒక లోతైన గిన్నెను తీసుకున్నాను. అందులో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకోండి. ఇప్పుడు ఇలాంటి స్టీమర్ని ఒకటి అందులో ప్లేస్ చేసి మనం కట్ చేసుకున్న క్యారెట్, స్వీట్ పొటాటో ముక్కల్ని కూడా వేసుకొని ఇప్పుడు అంతా స్ప్రెడ్ చేసి స్టవ్ మీద పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఇలా స్టీమ్ చేసి పెట్టడం వల్ల అందులో ఉన్న న్యూట్రిషన్స్ ఏవి వెళ్ళిపోవండి. సో పిల్లలకి ఇలా స్టీమ్ చేసి పెట్టండి. ఇప్పుడు ఈ క్యారెట్ అండ్ స్వీట్ పొటాటో చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు పక్కన తీసి పెట్టుకొని చల్లారించుకుందాం. ఇప్పుడు చల్లారించుకున్న క్యారెట్, స్వీట్ పొటాటో ముక్కలు ఒక మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా ప్యూరీలాగా మిక్సీ పట్టేసుకోండి. మీకు అవసరమైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు నేను ఒక డేట్ని కూడా యాడ్ చేసుకొని మరొకసారి మిక్సీ పట్టేసుకుంటున్నానండి. డేట్ వేయడం వల్ల కొద్దిగా స్వీట్నెస్ అనేది యాడ్ అవుతుంది. ఈ విధంగా ప్యూరీ అవుతే మనకు సరిపోతుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.